ఫ్రెండ్స్, ప్రజెంట్ ఎట్టకేలకు devara movie trailer అయితే ఈ రోజు సాయంత్రం 5 గంటల 4 నిమిషాలకైతే రిలీజ్ కాబోతుంది. అలాగే నిన్న ముంబైలో కూడా ఒక ఈవెంట్ అయితే జరిగింది. ఈ ట్రైలర్, ముఖ్యంగా ఈ ట్రైలర్ ఎలా ఉండబోతుంది అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే చాలా పాపం వెయిటింగ్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది ఈ ట్రైలర్ గురించి అపోహలు ఉన్నాయి, ట్రైలర్ అంత పెద్ద గొప్పగా ఉండకపోవచ్చు అనేది ఉన్నాయి. ఇప్పుడే 3 సాంగ్స్ అయితే రిలీజ్ అయినాయి. ఈ 3 సాంగ్స్ యూట్యూబ్ నెంబర్ 1 ట్రెండింగ్ లోనే అందరికీ తెలుసు. చిన్న చిన్న క్లిప్లు కూడా రిలీజ్ అయినాయి. అయినా కూడా చాలా మంది అంతగా ఉండదు, ఉండకపోవచ్చు, అంత సీన్ లేదు అనే విధంగా మాట్లాడుతున్నారు కొంతమంది. నేనైతే ఈ సినిమా అయితే హిట్ అనుకుంటున్నాను, ఎందుకంటే మ్యూజికల్ గా హిట్ అయింది కాబట్టి. సాంగ్స్ అనేటివి మూడు మూడు రకాలుగా ఉన్నాయి. హిట్ అనేది భారీ హిట్ అయిన సాంగ్స్. చాలా మంది నెగిటివ్ గా అన్నారు, కాపీ సాంగ్స్ అది ఇది ఏదేదో మాట్లాడారు కొంతమంది. అయినా కూడా సాంగ్ అయితే యూట్యూబ్ లో నెంబర్ 1 లో దూసుకుపోతుంది. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు అనంతపూర్లో ట్రైలర్ అనేది లాంచ్ అయిపోతున్నారు. అది ఏ థియేటర్ లో అనేది తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా. వీడియో మాత్రం లైక్ చేస్తే దద్దరిల్లిపోవాలి, అట్లా లైక్ చేస్తే లైక్ చేయండి. అలాగే ట్రైలర్ లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉండబోతుందని చెప్పి చాలా మంది అంచనాలు అయితే వేసుకుంటున్నారు. ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమా అంచనాలను తలకిందులు చేస్తుంది. ఎందుకంటే చాలా మంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసమే చిన్న సినిమాకి వెళ్తారు చాలా మంది. నేను కూడా అంతే, ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏది బాగుంటే ఆ సినిమా మాత్రం చూస్తా. స్టోరీ ఎక్కువ పట్టించుకో నేను, నాకు మ్యూజిక్ ఇష్టం, స్టోరీ మీద ఎక్కువగా ఫోకస్ చేయను నేను. మ్యూజిక్ బాగుందా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయిపోతుంది. అది ఏ సినిమా అయినా సరే బ్లాక్ బస్టర్ హిట్టే. మీ సినిమాలో ఆల్రెడీగా కొన్ని మ్యూజిక్స్ అయితే వచ్చాయి కాబట్టి బాగుంది, మ్యూజిక్ వినడానికి కానీ చూడడానికి బాగుంది కాబట్టి నేనైతే బ్లాక్ బస్టర్ అనుకుంటున్నాను. చూద్దాం, ట్రైలర్ 5 గంటలకు వస్తుంది కదా, చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.